పల్లెలు పురోగతి చెందినప్పుడే పట్టణాలకు ధీటుగా అభివృద్ధి జరుగుతుందని కొండపాక మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామం మదిర రాజ్యంపల్లిలో మిషన్ భగీరథ పథకంపై పంచాయతీ కార్యదర్శి రాణి, మాజీ సర్పంచ్ ముస్త్యాల కనకయ్యతో కలిసి ఆయన స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటి సర్వే ద్వారా అధికారులు నల్లా కనెక్షన్ వివరాలను ఆన్లైన్లో పొందుపరిచారు. అనంతరం మాట్లాడిన ఎంపీడీఓ గ్రామాలలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక చొరవతో మిషన్ భగీరథపై స్పెషల్ డ్రైవ్ కొనసాగుతున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధిత అధికారులకు ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము మిషన్ భగీరథ సంబంధించిన water connections door to door survey నడుస్తున్నది. ఈ ప్రస్తుతము జప్తినాచారం గ్రామంలో ఇప్పటి వరకు 50 హౌజెస్ సర్వే చేయడం జరిగింది. అట్లాగే పంచాయతీ సెక్రటరీలను ఆదేశించినది ఏమనగా, ప్రతి గ్రామ పంచాయతీలో రోజుకి 25 చొప్పున 10 రోజులు కంప్లీట్ చేయవలసిందిగా సర్వేను కలెక్టర్ గారు ఆదేశించినందున అందరి కార్యదర్శులు కూడా ఈ కార్యక్రమంలో సద్వినియోగం చేసుకొని అన్ని house door to door survey complete చేయవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే ప్రజాప్రతినిధులు కానీ గౌరవ సభ్యులు కానీ ఈ సర్వేకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.